దాసు ఇంకా దీప మాట్లాడుకునే మాటలు విని నిజం తెలుసుకున్న కాశీ, జ్యోత్స్నను చంపేస్తానంటూ వెళ్లిన కాశీ ద్వారా నిజం తెలుసుకుని జ్యోత్స్న పారిజాతాన్ని నిలదీసిన సుమిత్ర. ఎందుకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న పారిజాతాన్ని సుమిత్ర నిలదీయడం ఏంటి? కాశీ ద్వారా నిజం తెలుసుకోవడం ఏంటి? అసలు కాశీ అక్కడికి వెళ్లి జ్యోత్స్నను అడగాలి కదా, సుమిత్రని ఎలా కలిశాడు? మరి ఇక్కడ దీపదాస్ దగ్గరికి ఎందుకు వచ్చింది? అనసూయ ద్వారా నిజం తెలుసుకుంది కదా. మరి ఇదంతా కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. karthika deepam ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక దీప అయితే చాలా చక్కగా కార్తీక్ చెప్పిందంతా విని ఇటు అనసూయ దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్న ఫోటో చూపించి ఒట్టు పెట్టు అని చెప్పి ఒట్టు పెట్టించుకుని నిజం చెప్పించుకుంది. అనసూయ నిజం చెప్పేయాల్సిన పరిస్థితి వచ్చింది, నిజం కూడా చెప్పేసింది. అయినా కూడా దీప మనసులో ఎక్కడో అనుమానం. ఎందుకంటే ఏమో ఒకవేళ ఎలా అయినా సరే ఆ ఇంట్లో వాళ్ళకి తన మీద గౌరవం పెరగాలని చెప్పి కార్తీక్ అనసూయతో కూడా అబద్ధం చెప్పించాడేమో అని చెప్పి. ఇక కార్తీక్ చెప్పిన ప్రకారం దాస్కి గతం అంతా గుర్తొచ్చేసి ఉండాలి, అందుకే దాసు కార్తీక్ ఇది చెప్పు ఉండాలి. సో ఈ వర్షన్లో ఖచ్చితంగా దాసుకి గతం గుర్తొచ్చేసింది కాబట్టి కన్ఫామ్ గా దీప వెళ్ళినా కూడా తను గుర్తుపట్టి మాట్లాడాలి. ఇది దీప కాన్సెప్ట్. దాంతో ఇక దాస్ దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్లేసరికి దాస్ అయితే తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. దీపమ్మకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది, దీప ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. అదే టైంలో బాబాయ్ అంటూ లోపలికి వెళ్తుంది ఇక దీప. దీపం చూసిన దాస్ అయితే కార్తీక్ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని ఎక్కడా కూడా డౌట్ రాకుండా జాగ్రత్తగా కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. చెప్పమ్మా, ఏంటి ఇలా వచ్చావు అని చెప్పని అంటాడు. బాబాయ్, మీకు మీ గతమంతా గుర్తొచ్చేసిందా? అసలు మిమ్మల్ని కొట్టింది ఎవరు అని చెప్పని అంటుంది. నన్ను కొట్టింది ఎవరో తెలీదమ్మా అంటాడు ఇక దాస్ అయితే. ఎవరో తెలీదా? మరి మీరు మొన్న కార్తీక్ బాబుని కలవడానికి దేనికి వచ్చారు? ఆ రోజు మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు అంటుంది. నన్ను ఆ రోజు తీసుకొచ్చింది కాశీ. కాశీయే కదా, కాశీ లేకుండా నేను ఎక్కడికి వెళ్ళనుగా అంటాడు. మరి ఆ రోజున మీరు ఒక్కళ్ళే ఎందుకు వచ్చారు అని అడుగుతుంది దీప. నేనొక్కడే ఎక్కడొచ్చాను, కాశీ వచ్చాడు అంటూ ఉంటాడు. బాబాయ్, మీ గతం గుర్తొచ్చిందని నాకు తెలుసు. మీరు నా గురించి నిజాన్ని కార్తీక్ బాబుకి చెప్పారని కూడా నాకు తెలుసు. చెప్పండి బాబాయ్, నిజం చెప్పండి అని చెప్పని అంటూ ఉంటుంది దీప. ఆ మాటలతో ఇక దాస్ అయితే కొంచెం ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి దీప ఇలా మాట్లాడుతోంది అనుకుంటూ, ఏంటమ్మా దీప నువ్వు మాట్లాడేది అని చెప్పని అడుగుతాడు. ఏమి లేదు బాబాయ్, మీరు నిజం చెప్పాలని నేను అడుగుతున్నాను. నిజం చెప్పండి, దయచేసి నిజం చెప్పండి. మీరు కార్తీక్ బాబుకి ఏ నిజమైతే చెప్పారో అది నిజమేనా అని అంటే, కార్తీక్కి నేనే నిజం చెప్పానమ్మా అంటాడు దాసు. మీరు ఇంకా నటించకండి బాబాయ్. ఒకవేళ మీరు నిజంగా నటిస్తూ ఉంటే కార్తీక్ బాబు నాకు చెప్పింది అబద్ధం అని చెప్పి నేను అనుకుంటాను అని చెప్పానంటే, కార్తీక్ నీకేం చెప్పాడమ్మా అని చెప్పానంటే, మీరు మీ గతాన్ని గుర్తు తెచ్చుకున్నాను అని చెప్తేనే నేను మీకు కార్తీక్ బాబు నాకేం చెప్పారో చెప్తాను అని చెప్పానంటుంది. దీపక్క నాన్న గదిలోకి వెళ్ళి చాలాసేపు అయింది. నాన్నకు అసలే మతి లేదు. మరి దీపక్ వెళ్ళి ఏంటి ఎంతసేపు ఏం మాట్లాడుతుంది? జ్యోత్స్న అంటే నాన్నని ఏదో ఒకటి తిడుతూ ఉంటుంది కాబట్టి వెళ్ళింది ఎంతసేపు ఉంది అంటే అనుకోవచ్చు. మరి దీపక్కి ఏం పని అనుకుంటూ కాశీ నిదానంగా లోపలికి వస్తాడు. అప్పుడే ఇక దాసు దీపతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ దీప, నిజంగానే కార్తీక్ నీకు అంత చెప్పేశాడా అని అంటే, అవును బాబాయ్ అంటుంది దీప. మరి ఇంకేంటమ్మా ఆలస్యం, పద మీ అమ్మ మీ నాన్న దగ్గరికి తీసుకెళ్లి నువ్వే ఆ ఇంటికి నిజమైన వారసురాలు అని చెప్తాను, నువ్వే వాళ్ళ కన్నబిడ్డవని చెప్తాను, జ్యోత్స్న నా కన్న కూతురు అని చెప్పి తనే నన్ను చంపబోయిందని చెప్పి చెప్తాను అనగానే, మీరు చెప్తుందంతా నిజమేనా బాబాయ్ అంటుంది దీప. అబద్ధం చెప్పాల్సిన పని నాకేంటమ్మా, అసలు నాకు జ్యోత్స్నకి ఏమైనా విరోధం ఉందా చెప్పు, నీకు నాకు ఏమైనా బంధుత్వం ఉందా చెప్పు, ఏమీ లేదు కదా. మరి అటువంటప్పుడు ఖచ్చితంగా నేను నిజమే చెప్తూ ఉంటాను కదా. ఇది ఇప్పుడు జరిగిన కథ కాదు దీప, నువ్వు పుట్టినప్పుడు జరిగిన కథ. అది నీకెలా తెలుస్తుంది? ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి నాకు మాత్రమే తెలుసు. అందుకే నేను అంత కన్ఫర్మ్గా కార్తీక్ బాబు కూడా అదే కార్తీక్ కూడా చెప్పగలిగాను అని అంటాడు. దాంతో ఇక దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా అసలు దీప ఇంకా రావట్లేదేంటి అని చూడడానికి వెళ్ళినటువంటి కాశీ వింటాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నాన్న చెప్పిన దాన్ని బట్టి జ్యోత్స్న నాకు అక్క, దీపక్క దశరథ పెద్దనాన్న వాళ్ళ కూతురు అని చెప్పేసి ఇక అనుకుంటూ చెప్తా, ఈ జ్యోత్స్న దీపక్కని చంపాలని ఎన్నిసార్లు ప్రయత్నించింది, శౌర్యను కూడా చంపడానికి ప్రయత్నించింది. అంటే ఇదంతా కూడా వారసత్వంగా ఎవరు ఉండకూడదని చెప్పి జ్యోత్స్న చేసిన పన్నాగం అనమాట అనుకుంటూ ఇక కాశీ అయితే డైరెక్ట్ గా జ్యోత్స్న అంటే దశరథ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి జ్యోత్స్నక్క జ్యోత్స్నక్క అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఈలోపు సుమిత్ర వస్తుంది. ఏంట్రా కాశీ, ఎందుకు అలా అరుస్తున్నావు? జ్యోత్స్న ఇంట్లో లేదు, అత్తయ్య గారు జ్యోత్స్న గుడికి వెళ్తామని చెప్పి వెళ్లారు అనగానే, దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదేనేమో పెద్దమ్మా అని అనగానే, ఏమైందిరా నా కూతుర్ని పట్టుకుని దెయ్యం అంటావేంటి అంటే, నీ కూతురు దేవతే కానీ నీ కూతురు కాని కూతురే దెయ్యం అని చెప్పని అంటాడు. నా కూతురు కాని కూతురేంటి, ఏం మాట్లాడుతున్నావు కాశీ అని చెప్పి సుమిత్ర అనేసరికి, నిజం మాట్లాడుతున్నాను పెద్దమ్మా అని చెప్పేసి ఇక కాశీ అయితే మొత్తం విషయం సుమిత్రకు చెప్తాడు. ఇదంతా కార్తీక్ అల్లిన మరో కట్టుకథ అయి ఉంటుందిరా అంటే, కార్తీక్ బావ ఆ కట్టుకథ అల్లాడు అని చెప్పి మనం అనుకుందాం, మరి మా నాన్నకేం అవసరం కట్టుకథ అల్లాలని, ఇదంతా చెప్పింది మా నాన్నే కదా అంటాడు కాశీ. మీ నాన్న చెప్తూ ఉండడం నువ్వు విన్నావా అని చెప్పని అడుగుతుంది ఇక సుమిత్ర. విన్నాను అత్తయ్య, సారీ విన్నాను పెద్దమ్మా, అందుకోసమే నేను జ్యోత్స్నను నిలదీయడానికి వచ్చాను అనగానే, నువ్వు నిలదీస్తే అది నిజం చెప్తుందంటావా, అయినా దానికి తెలుసో లేదో అంటే తెలుసు, అన్నీ తెలుసు పెద్దమ్మా, ఇంకా చెప్పాలంటే మా నాన్నమ్మకు తెలియని విషయాలు కూడా చాలా తెలుసు జ్యోత్స్నక్కకి, అందుకే దీపను చంపాలని చెప్పి దీపక ప్రాణాలు తీయాలని చెప్పి ఇంతలా ప్రయత్నిస్తోంది అని చెప్పని అంటాడు కాశీ. ఆ మాటలతో ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఆ రోజున కార్తీక్ దీపని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ ముందు నుంచోపెట్టి, ఇదిగో మీ కూతురు, తనే మీ కూతురు అని చెప్పేసేసి మాట్లాడి సుమిత్రతో అన్నప్పుడు దానికి అర్థం ఏంటా అని చెప్పి ఇప్పుడు ఆలోచించుకున్న సుమిత్ర, ఎస్ కార్తీక్ చెప్పింది నిజమే, తను నా కూతురు అని చెప్పని అన్నాడు, అందుకోసమే మీ దగ్గరికి తీసుకొచ్చాను అని చెప్పని అన్నాడు. అంటే దీన్ని బట్టి చూస్తే కన్ఫర్మ్ గా దీప నా కూతురా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక నువ్వెళ్ళు కాశీ, దాన్ని ఏం చేయాలో ఎలా దానికి బుద్ధి చెప్పాలో మా అత్తయ్య గారికి అంటే మీ నాన్నమ్మకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసేసి ఇక సుమిత్ర అయితే కాశీని పంపించేస్తుంది. కాశీని పంపించిన కాసేపటికే ఇక అక్కడికి జ్యోత్స్న ఇంకా పారిజాతం రానే వస్తారు. అలా వచ్చినటువంటి జ్యోత్స్న పారిజాతాన్ని చూసినటువంటి సుమిత్ర ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. అలా రగిలిపోతూ జ్యోత్స్న దగ్గరికి వెళ్లి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు కొట్టావు నన్ను అంటుంది జ్యోత్స్న. కొట్టడమా చంపడమా, నీలాంటి పాపాత్మురాల్ని ఏం చేసినా తప్పులేదు. అయినా అత్తయ్య గారు మీకు బుద్ధి జ్ఞానం ఉందా? వయసు వస్తే సరిపోలేదండి, మీరు ఎలాగూ మా మామయ్య గారికి రెండో భార్యగా ఉన్నారు కదా, అది సరిపోలేదా? ఈ ఆస్తి యావదాస్తిని మీ ఇంటి వాళ్ళకి మీ రక్తానికి కట్టబెట్టాలనే స్వార్థంతో మీరు చేసిన పని వల్ల నా బిడ్డ కష్టాలు పడుతోంది, మీ మనవరాలు సంతోషంగానే ఉంది కదా అని చెప్పానంటే, ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు? నీ బిడ్డ కష్టపడటమేంటి, ఇక్కడ నీ బిడ్డ సుఖంగా సంతోషంగా ఉంటే అంటూ ఉంటుంది ఇక పారిజాతం. అంతలో దశరథ్ బయటకు వస్తూ ఏం జరుగుతోందా అని చెప్పి నుంచుని వింటూ ఉంటాడు. ఇక అలా వింటున్నటువంటి దశరథ్కి అక్కడ జరుగుతున్నదంతా చూసి ఒక్కసారిగా షాక్ గురైనంత పని అవుతుంది. ఇక వెంటనే సుమిత్ర, అవునా నిజమా, తనేనా నా కూతురు? తను చాలా సంతోషంగానే ఉంది, మరి నా కన్న కూతురు ఎందుకు కష్టాలు పడుతోంది? మీరు చేసిన పని వల్ల కాదా అని అంటుంది దీప. నేనేం చేశాను, నీ కన్న కూతురు వేరే ఎవరున్నారు అని చెప్పి పారిజాతం అనేసరికి, అవునా నా కన్న కూతురు అసలు లేరా? నేను కన్నది జ్యోత్స్ననేనా? జ్యోత్స్నే నా కన్న కూతురా? నిజం చెప్పండి అత్తయ్య, నిజం చెప్పండి అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి దీనికి ఏదో నిజం తెలిసినట్టు మాట్లాడుతుంది, ఏదన్నా తెలిస్తే గెలిస్తే అదే బయట పెట్టాలి, నేను మాత్రం బయట పెట్టకూడదు అనుకుని పారిజాతం అలా నుంచుని చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉంటే జ్యోత్స్న వంక చూస్తూ, చెప్పు జ్యోత్స్న, ఈ ఇంటి వారసురాలివి నువ్వేనా, లేక ఈ ఇంటికి అసలైన వారసురాలు వేరే ఉందా? అందుకే ఆ వారసురాల్ని చంపడానికి పదే పదే ప్రయత్నిస్తూ ఉన్నావా అని చెప్పని అంటే, వారసురాలేంటి, నేను చంపటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని చెప్పేసేసి అంటుంది ఇక జ్యోత్స్న. ఆ మాటలతో సుమిత్ర అయితే చాలా చాలా బాధపడుతూ, ఏం మాట్లాడుతున్నానో నీకు తెలీదా? ఈ ఇంటి వారసురాలు దీపనే నిజం నీకు తెలీదా? అందుకే దీపం చంపాలనుకున్నావనేది నిజం అని చెప్పి నీకు తెలీదా? దీపతో పాటు ఆ పసిదాన్ని కూడా చంపాలని చెప్పి నువ్వు ప్రయత్నించింది నిజమని చెప్పి నీకు తెలీదా అంటుంది సుమిత్ర. ఆ మాటలతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఎవరు చెప్పారు నీకు ఇదంతా?
ఎవరో ఇదంతా కావాలని చెప్పి కట్టుకథగా అల్లి నీకు నీ బ్రెయిన్ లోకి ఇంజెక్ట్ చేశారు అని చెప్పానంటే కట్టుకథగా అల్లాల్సిన అవసరం వాళ్ళకేముంది? వాళ్ళకి కావాల్సింది కేవలం నిజం తెలియటం మాత్రమే అని చెప్పి ఇక జ్యోత్స్న పారిజాతం గురించి శివనారాయణ దగ్గర బయట పెడతానంటుంది దీప. ఈలోపు ఇదంతా విన్నటువంటి దశరథ అయితే ముందుకొచ్చి, ఛీ, మీరు చాలా గొప్పవారు అనుకున్నాను పిన్ని, మీరు ఇలాంటి వారని అనుకోలేదు అంటాడు. మరి ఇప్పుడు సుమిత్ర దశరథ్ కలిసి శివనారాయణకి నిజం చెప్తారా? మరి నిజం తెలుసుకున్న శివనారాయణ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడు? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.